శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు నేను చేయబోతున్న వీడియో ఏంటంటే, మీకు ఇక్కడ పిక్చర్ కనిపిస్తుంది కదండి, చాణక్య నీతి సూత్రాల్లో నుంచి చేయబోతున్నాను. అదేంటంటే, కటువైన మాట వినడం అనేది మంటల్లో కాలిపోవడం కన్నా కూడా తీవ్రమైన బాధని కలిగిస్తుందని ఇక్కడ చెప్పబడిందండి. అవును కదండి, అది నిజమే. ఇప్పుడు నలుగురిలో ఉన్నప్పుడు మనము మనల్ని ఇబ్బంది పె మనల్ని ఏదైనా మన మీద జోక్స్ చేస్తేనే మనము తట్టుకోలేకపోతాము. ఆ తట్టుకోలేని తనంతో మనం బాధపడుతూ ఉంటామనమాట. జస్ట్ జోక్ చేస్తేనే ఇంతమందిలో నన్ను పట్టుకుని ఎలా మాట్లాడాడేంటి అని పలు విధాలా ఆలోచిస్తూ ఉంటాము. అలాంటిది ఒక కటువైన మాట గనక మనం ఎలాంటి తప్పు చేయనప్పుడు, లేదంటే మనం మనకి సంబంధం లేకపోయినా కానీ ఒక కటువైన మాట మనం వినాల్సొస్తే మనం చాలా బాధపడతాం కదండీ! మనోవేదనకు గురవుతాం. వాళ్ళ మీద ఎప్పుడు రివెంజ్ తీర్చుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటాము, ఎదురు చూస్తూ ఉంటాము. కానీ మనం చేయవలసింది ఆ పని కాదండి. ఆహ్, లేకపోతే వాళ్ళని వదిలేయాలంటారా అంటే గనక అవసరం లేదండి. వదిలేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి మాత్రమే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి. రెండో ఛాన్స్‌కి సే నో. ఏదైనా సరే మిమ్మల్ని అనేటప్పుడు ఫస్ట్‌లోనే ఖండించేయండి. తప్పు లేదండి. ఎందుకంటే మనము ఆహ్, ఇప్పుడు సపోజ్ ఒక పాముందనుకోండి, అడవిలో తిరిగే పాముంటుంది. అది గనక దాని స్వతహా బుద్ధి అయిన బుస కొట్టడాన్ని గనక మానేస్తే, ఒక చిన్న కుక్క కావచ్చు, లేకపోతే ఒక చిన్న పిల్లాడు కూడా వెళ్ళి కర్ర పుల్లతో దాన్ని కెలికి మరీ చంపుతాడు. అలాగా మనిషి తన ఆహ్, సహజమైన స్వభావాన్ని కనుక కోల్పోయినట్లయితే, ఎలాంటి ఇప్పుడు చిన్న చిన్న ఆహ్, పనికొచ్చేవాళ్ళు, పనికిరాని వాళ్ళు కూడా వచ్చి మనిషిని రకరకాలైన మాటలంటూ ఉంటారు. కాబట్టి సే నో. అలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళని ఫస్ట్‌లోనే బుద్ధి చెప్పేయండి. ఒక్కసారి క్షమించండి. రెండోసారికి బుద్ధి చెప్పేయండి. నువ్వెవరు నన్ను అనడానికి అని. లేదంటే బాధపడవలసి వస్తుంది. అలాంటి వాళ్ళని ఖండించడం చాలా అవసరం అన్నమాట. ఈ రోజుకి ఇంతేనండి. నమస్కారం.